హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈరోజు బయటికి వెళ్తున్నాను అనమాట. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది పూర్తి వీడియో పెడుతున్నాను, తప్పనిసరిగా చూడండి. అలాగే చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకనంటే మీరిచ్చే ఒక లైకు ఛానల్కి చాలా సపోర్టింగ్గా ఉంటుంది, ఎంతోమందికి రీచ్ అవుతుందన్నమాట. ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి వీడియో అంతా కూడా చూసేయండి.
ఫ్రెండ్స్, మేము ఈరోజు అమలాపురం వెళ్ళామన్నమాట. ఇక్కడ నవరాత్రులు జరిగే టైంలో వీడియో అనమాట అండి ఇది. మేము పని మీద వెళ్ళిన దగ్గర ఇక్కడ అమ్మవారి గుడి అయితే ఉంటుంది. అక్కడ సిట్టింగ్ చూసారండి, చాలా బాగా చేశారు. ఇది ఇలా ఉండదన్నమాట, నార్మల్గా ఉండే గుడి దగ్గర ఇలా సెట్టింగ్ వేశారు, చాలా బాగా అనిపించింది. అలాగే గుళ్ళోకి వెళ్ళాము, దర్శనం చేసుకుని వచ్చాను. మా వారు నేను కూడా వెళ్ళామన్నమాట అండి. ఈరోజు చాలా బాగా పూజలు జరుగుతూ ఉన్నాయి. అమ్మవారిని కూడా నేను వీడియో షూట్ చేశాను, చూడండి. ఈరోజు నేను చెప్పాను కదా ఎందుకని మేము బయటకు వచ్చాము ఏంటనేది మొత్తం అంతా కూడా చూడండి మీరు. ముందు ముందు ఈ విషయం కూడా మీకు నేను చెప్తాను, ఓకేనా? అలాగే ఈ గుడి దగ్గర మేము అభిషేకం కూడా చేయించుకుని బయటకు వచ్చామన్నమాట అండి. బయటకు వచ్చిన తర్వాత మా వారు నేను టిఫిన్లు చేసాము, పూరి తీసుకున్నామన్నమాట. చాలా బాగుంది. పూరి తినేసి మళ్ళీ బయటికి బయలుదేరామన్నమాట. ఈరోజు మేము వచ్చిన కారణం ఏంటి అమలాపురం అనేది మీకు చెప్తాను. టిఫిన్ చేసి బయలుదేరామన్నమాట అండి అమలాపురం నుండి. ఇవన్నీ కూడా కవర్ చేసుకుంటూ వస్తున్నాము. ఎందుకు అనుకుంటున్నారు, నేను రీసెంట్గా మేకప్ కోర్స్ నేర్చుకున్నాను కదా, అందుకోసం అనేసి ఈరోజు మాకు తెలిసిన ప్లేసులన్నీ కూడా, అంటే కళ్యాణ మండపాల దగ్గర విజిటింగ్ కార్డులు ఇవ్వడానికి వెళ్ళామన్నమాట అండి. మేకప్ నేను చేస్తాననేసి చెప్పడానికి ఆ కార్డ్స్ తీసుకుని వెళ్ళి వాళ్ళతోటి మాట్లాడి కార్డ్స్ ఇచ్చి వచ్చామన్నమాట. అలా ప్రతి చోట కూడా నేను కళ్యాణ మండపం వెళ్ళిన కాడకల్లా వీడియో షూట్ చేశానండి. నాకు అన్నిటిలోని ఈ కళ్యాణ మండపం అయితే చాలా బాగా నచ్చేసింది. చాలా అందంగా ఉందన్నమాట. ఇది అమలాపురంలో ఉంది.
అంటే ఒక కొంచెం ప్లేసు దూరంలో ఉంది కానీ డీసెంట్ ప్లేస్లో ఉంది. కానీ ఎంత పెద్ద స్థలము, ఎంత బాగుందోని చాలా నచ్చిందండి నాకు ప్లేస్ అంతా కూడా. ఈ మొత్తం ఇదంతా వీడియో తీసి పెట్టాను మీరు చూడాలనేసి. అవన్నీ చూసుకుంటూ కొన్ని వీడియో షూట్ చేశాను, కొన్ని చేయలేదనుకోండి. మళ్ళీ మధ్యాహ్నం అయ్యింది. మేము ఇక్కడే అమలాపురంలోని ఒక మంచి హోటల్కి వచ్చాము, రెస్టారెంట్కి భోజనానికి. మా వారు ఆర్డర్ ఇస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుందండి. నేను బయట ఏ హోటల్ ఏంటనేది నేను చూడలేదు, కానీ అంటే నాకు జ్ఞాపకం లేదు మీకు చెప్పడానికి, లేదంటే చెప్పేదాన్ని అమలాపురంలో ఈ ప్లేస్ ఎక్కడ ఏంటనేది. నాకైతే భలే బాగా నచ్చింది ఫుడ్ కూడా. ఇది కొత్తగా పెట్టినట్టున్నారు, బాగా చేశారండి. అంటే లోపల హోటల్లో నీట్గా ఉంది, అలాగే ఫుడ్ కూడా చాలా నీట్గా బాగుందన్నమాట. ఇంక ఇక్కడ తిన్నాము. మాకు ఈ ప్లేస్ బాగా నచ్చింది మా వారికి నాకును. ఎప్పుడైనా అమలాపురం వచ్చినప్పుడు ఇక్కడే భోంచేద్దాం మనం అని చెప్పేసి అన్నారు. మా వారికి నీట్గా ఉండాలన్నమాట అండి. మేము తిరిగే ప్లేసులు నీట్గా ఉన్న ప్లేసుల్లోనే, అంటే హోటల్స్ అవి ఉంటాయి కదా, మేము ఏది కొనుక్కు తెచ్చుకున్నా కానీ అక్కడ వాతావరణం అంతా చూస్తూ ఉంటారు. అక్కడ నీట్గా ఉంటేనే వెళ్తారనమాట. ఎలా ఉంది హోటల్ లోపల, వాళ్ళు చేసే వాళ్ళు ఎలా ఉన్నారు, ఇవన్నీ చూసుకుని పట్టుకొస్తూ ఉంటారు. అలాగే మేము ఇక్కడ నర్సరీలో ఇవన్నీ ఏమైనా తీసుకుందాము అనేసి షాప్లోకి అనమాట అండి. ఉంటాయి కదా షాప్లో పెట్టుకోవడానికి, అటువంటివన్నీ చూద్దాము. కొంచెం ఇక్కడ నర్సరీ పెద్దగా కనిపిస్తూ ఉంది అమలాపురంలోనే, చూద్దామనేసి లోపలికి వెళ్ళాను అనమాట. అది కూడా వీడియో షూట్ చేశాను. నాకు చాలా బాగా అనిపించిందండి ఇక్కడ మొక్కలు అయితే మాత్రం. వాళ్ళు పెంచే విధానం భలే అనిపించింది. నిజంగా నర్సరీని చూస్తే మనకి ఏ చెట్టుని ఎలా పెంచాలి అనేది మనకు ఒక ఐడియా వస్తుందన్నమాట. ఎందుకు అలా అంటున్నానంటే ఇక్కడ చూడండి, నేను మీకు
ఇక్కడ చూస్తున్నారా, ఈ మొక్క వచ్చేసి ఉట్టుగా కొత్తిమీర కట్ట కట్టినట్టుగా కట్టి నీళ్ళల్లో పెట్టేశారనమాట. అంతే. అయినా సరే అది ఎంత
హెల్తీగా ఉందో, అందుకని అంటున్నాను. మట్టి లేకపోయినా కానీ మనం కొన్ని కొన్ని మొక్కలు ఎలా పెంచాలి ఏంటనేది ఒక అయినా సరే ఎంత హెల్తీగా పెరుగుతున్నాయో చూసారా. అలాంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా మనం కూడా నేర్చుకోవచ్చు అని నేను ఇక్కడికి వెళ్ళినప్పుడు అనిపించింది అనమాట. ఓకే అండి, ఈరోజైతే ఇలా మొత్తం అన్నీ చూసుకొని కళ్యాణ మండపాలు కార్డ్స్ ఇచ్చి వచ్చాము. అప్పుడప్పుడు ఫోన్లు కూడా వస్తున్నాయిలేండి మాకు కార్డ్స్ ఇవ్వడం వల్ల మేకప్ చేయడానికి. అలా వెళ్ళి వచ్చామన్నమాట ఈరోజు. ఓకే అండి, ఈరోజు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే
కళ్యాణ మండపాల దగ్గర మొత్తం ఎన్ని ఉన్నాయో అన్నీ అమలాపురంలోని విజిటింగ్ కార్డులు ఇచ్చి మళ్ళీ ఇంటికి బయలుదేరిపోయామన్నమాట అండి. ఓకేనండి, ఈ మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కామెంట్ చేసి చెప్పండి. బాబాయ్.